చంద్రబాబు కోసం సీనియర్ ఎన్టీఆర్ ను గతంలో గది దించారని ఇప్పుడు బాలకృష్ణ లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ ను సర్వనాశనం చేస్తున్నారని వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని ఆరోపించారు ఇలాంటి బాలకృష్ణలు చంద్రబాబులు వెయ్యి మంది వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ ఊడిన వింట్రు కూడా పేకలేరన్నారు ఆయన ఫ్లెక్సీలు తొలగిస్తే ఏమైనా ఊడిందా నన్ను ఓడించేవాడు ఇంకా పుట్టలేదు నాపై పోటీ చేసే అభ్యర్థులు మారుతున్నారు నేను గెలుస్తూనే ఉన్నానని స్పష్టం చేశారు జూనియర్ ఎన్టీఆర్నే సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పొప్పుగేడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటికి కూడా పేర్లేదు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాళ్ళు అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు వచ్చి ప్రగల్భాలు పలు చెప్పే సొల్లుగాళ్ళు మారారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నాని డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగ్లు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు ఈ సొల్లు నా కొడుకులు సొల్లు చెప్పారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది మళ్ళీ అభ్యర్థులు మారారు మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు ఈ గుంటనక్క మాత్రం ఇట్టాయి ఉన్నాడు ఇప్పుడు రెండు మీటింగ్లు అయినా ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల లోపు నా ఊడిపోయిన ఎంట్రు కూడా వేయలేరు ఎక్కడోడు పెట్టుకోమనండి బాబు గొడుగులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్రబుక్కులు అక్కడ పెట్టుకోమనండి బాబు గొడుగులు చించి తోసుకోమని చెప్పారు కదా కూడా ఎక్కడో తోసుకోమని చెప్పారు అసలు చంద్రబాబు గుడి వాళ్ళు ఎవడొస్తాడు కాదు చంద్రబాబు గుడివాడలో పట్టించుకున్న దొంగ ఫోర్ ట్వంటీగా ఎందుకు తెలియదు మా గుడివాడలో మాకు ఎన్టీ రామారాన్ని అంత మహన్నతని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకి చేసినటువంటి వెదవు తెలియదు వీడికి ఎవడొస్తాడు చంద్రబాబు నాయుడికి జనం వస్తారా చెప్తారు కదా మొన్న రెండు లక్షలు అన్నారు లక్షకు వచ్చారా అది మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు లక్షకు వచ్చారా అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు ఐదు ఎకరాలు డయాస్ వేసారు ఐదు వేలు కుర్చీలు వేశారు లక్ష మంది వస్తారా ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా మీరు వెళ్ళాలి లెక్కేటండి మీడియా వాళ్ళు ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్ ఏడు ఎకరాలు పార్కింగ్ తొమ్మిది ఎకరాలు పార్కింగ్ ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట ఆయన సెక్యూరిటీ అంట